నమామి నారాయణ పాదపంకజం, వదామి నారాయణ నామ నిర్మలం, భజామి నారాయణ తత్వమవ్యయం, కరోమి నారాయణ పూజనం సదా. ఆలోక్య సర్వశాస్త్రాణి విచార్య చ పునః పునః ఇదమేకస్తు నిష్పన్నం ధ్యాయేన్నారాయణం సదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవత్ వ్యాప్తదేహాయ శ్రీ దక్షిణామూర్తయే నమః. దివ్యాత్మ స్వరూపులందరికీ ప్రణామాంజలి. మందార పువ్వులో ఉన్నటువంటి మకరందంలో తేలియాడేటటువంటి తుమ్మెదా, ఎందుకు నువ్వు మందారం పువ్వు దగ్గరికే వస్తావు, తేనె ఉన్న పువ్వు దగ్గరికే వస్తావు, ఎందుకు నువ్వు ఉమ్మెత్త పువ్వు దగ్గరికి వెళ్ళవు? ఇది ఎవరు చెప్పాలి? తుమ్మెదే చెప్పాలి, మీకు నాకు తెలియదు కదా. అట్లాగే అచ్చమైనటువంటి స్వచ్ఛమైనటువంటి గంగానది వీచికలకు అలవాటు పడినటువంటి రాజహంస సాధారణ ఏటిగట్టుకు వెళుతుందా? అప్పుడే లేతగా చిగురించి ఉన్నటువంటి ఆ మావి చిగురును తిని మత్తుగా గమ్మత్తుగా కూసేటటువంటి కోయిల మరి సాధారణ చెట్ల దగ్గరకు వెళుతుందా? వెళ్ళదు. అప్పుడే పున్నమి వెన్నెలను కింద పడితే ఎంగిలైపోతుందని మెడ పైకెత్తి ఆ పున్నమి వెన్నెలను ఆరగిస్తాయి చకోర పక్షులు. అది మనందరికీ తెలుసు. మరి ఆ చకోర పక్షులు ఆ పున్నమి నాడు ఆరగించినటువంటి పున్నమి వెన్నెల భోజనంతో తిరిగి మళ్ళీ పౌర్ణమి వచ్చేంతవరకు అది ఆహారం తీసుకోదు. ఎక్కడి నుంచి వచ్చింది ఆ చకోర పక్షులకు అంత శక్తి? అందుకని మనం తీసుకునే ఆహారం ద్వారా మనం పొందేది 10% మాత్రమే శక్తి. మిగిలిన 90% శక్తి భగవంతుని శక్తి. అది మనకు తెలియడంలా. నేను కష్టపడి నేను సంపాదించుకొని నేను తినే అన్నం వల్లనే నేను బలంగా దృఢంగా ఉన్నాను అని నేను భ్రమిస్తానన్నమాట. భగవంతుని శక్తి లేకపోతే ఒక్క అణువు కూడా మనము కదల్చలేము. భగవంతుని శక్తి లేకపోతే పంట పండదు. భగవంతుని శక్తి లేకపోతే విత్తనం మొలకెత్తదు. భగవంతుని శక్తి లేకపోతే వర్షం రాదు. భగవంతుని శక్తి లేకపోతే ఎండ కాయదు. భగవంతుని శక్తి లేకపోతే వాన పడదు, గాలి వీచదు. మరి ఇంతటి విషయం అక్కడ ఉంది కదా భగవంతుని జ్ఞానంలో, ఆ విషయాన్ని పట్టుకోకుండా అక్కడిని విడిచిపెట్టి ఇక్కడి గురించి మాత్రమే ఆలోచిస్తే ఎట్లాగా? మరి ఎంత చక్కగా ఆయన ఒకటో అడ్రస్, మీరు కూడా పోవచ్చు, అడగచ్చు. తుమ్మెద దగ్గరికి వెళ్ళండి, తుమ్మెదను అడగండి. రెండోది రాజహంస దగ్గరికి వెళ్దాము. మూడోది కోయిల, కమ్మగా కూసేటటువంటి కోయిల దగ్గరికి వెళ్దాం. నాలుగోది చకోర పక్షుల దగ్గరికి వెళ్దాం. నానా, ఇవి నాలుగు అక్కడికే ఎందుకు వస్తున్నాయి, వేరే చోటకి ఎందుకు పోవటం లేదు అని వెళ్ళి నువ్వు వాటిని అడుగు. అప్పుడు అవి నీకు అడ్రస్ చెప్తే అదే నా సమాధానం కూడా, నాకైతే తెలియదు నాయనా అని చెప్పి ఎంత హాయిగా ఎంత సులభంగా తప్పుకుంటాడో. నిజానికి అదే ప్రహ్లాదుడు సర్వసాధారణమైనటువంటి శరీరం మానవుడు ఉన్నవాడు, అదే వాళ్ళ నాన్న కూడా అదే శరీరం ఉన్నవాడు. తేడా ఎక్కడుంది? కేవలం అందరికీ మానవ శరీరాలు, రమణ మహర్షి శరీరము, రామకృష్ణ పరమహంస శరీరము, మనందరి శరీరాలు ఒకటే. మరి ఎక్కడ తేడా? దేహంలో తేడా ఉందా? పంచభూతాత్మక నిర్మాణాత్మకమైనటువంటి భౌతిక శరీరంలో తేడా ఉందా? లేదు. అంతటా వ్యాప్తమై ఉన్నటువంటి భగవంతునిలో తేడా ఉందా? లేదు. మరి తేడా ఎక్కడ జరుగుతూ ఉంది? మానవుడేమో మహాశక్తి అని చెప్పి వేదంలో అడుగడుగునా ఉంది. మానవుడే దేవుడు, మానవుడే దేవుడు, జీవుడే దేవుడు, ఆత్మే బ్రహ్మం, జీవుడే దేవుడు, దేహమే దేవాలయం, శ్వాసే గురువు, సమయమే సాధన, సహనమే ప్రగతి, అనుభవమే జ్ఞానం, దానమే ధర్మం, ధర్మమే పుణ్యం. ఇవన్నీ వేదవాక్కులు కదా. ఇన్ని వేదవాక్కులను మనం చూస్తూ ఇంకా మానవుని మహనీయతను గురించి ఎంత బాగా వర్ణించిందంటే, మనిషి విశ్వసృష్టివి నీవు, విశ్వేశ్వరుడవు నీవు. విశ్వసృష్టి నువ్వే, నువ్వు నీ సృష్టి వేరు కాదు. విశ్వసృష్టివి నీవు, విశ్వేశ్వరుడవు నీవు, విశ్వవంద్యుడవు నీవు, విశ్వమీవు. ఈ విశ్వమంతా స్తుతించతగినటువంటి వాడవు నీవు. మానవుడు అంటే దేవుడు, మానవుడు దైవంగా ఉండాలి. ఈ విశ్వమంతా కూడా ప్రతి మానవుణ్ణి దైవంగా స్తుతించేటట్లుగా మానవులు ఎదిగి ఉండాలి. అందుకని విశ్వసృష్టివి నీవు, విశ్వేశ్వరుడవు నీవు, విశ్వవంద్యుడవు నీవు, విశ్వమీవు, వేదవేద్యుడవు నీవు, వేదాంతుడవు నీవు, వేదస్థుడవు నీవు, వేదమీవు. ఒక్కొక్క పదం ఆలోచించుకోండి, మన గొప్పతనాన్ని ఎంత గొప్పగా వేదవాక్కులు వర్ణించి ఉన్నాయో. యజ్ఞకర్తవు నీవు, యజ్ఞభోక్తవు నీవు, యజ్ఞరూపుడవు నీవు, యజ్ఞమీవు.
దేవదేవుడవు నీవు, దేహాత్మకుడవు నీవు, దైవజ్ఞుడవు నీవు, దైవమీవు, గురువును నీవే, శిష్యుడవు నీవే, సగుణ నిర్గుణ రూపము నీవు, సాక్షి నీవు. ఇంకా భగవంతుడి నుంచి నిన్ను ఎక్కడ వేరు చేసి ఉన్నారు? నువ్వెందుకు భగవంతుడి నుంచి వేరు అని నువ్వు భావిస్తూ భ్రమిస్తూ నువ్వెందుకు ఇబ్బంది పడుతూ ఉన్నావు? ఎంత స్పష్టంగా ఉంది ఆ పద్యంలో. అందుకని మొత్తం మీద మనిషికి ఇవన్నీ తెలియాలి అంటే, తన యొక్క సృష్టి గురించి తాను అర్థం చేసుకోవాలి అని అంటే ఇంకొక చక్కటి మాట చెప్పారు అందులో. ఏంటంటే ఈ పంచభూతముల పరివర్తనను తెలుసుకోవడమే ఈ జగత్తును అర్థం చేసుకోవడం అంటే. పంచభూతముల పరివర్తన తెలిసియో తనువు లోపల అవి తరచవలయు. ఏం చెయ్యాలి? పంచభూతాత్మక ప్రకృతిలో జరుగుతూ ఉన్నటువంటి పరిణామాలను ఇందాక చెప్పాను కదా, సృష్టితమైనటువంటి వస్తువు ఏదైనా శరీరంతో సహా సృష్టితమైనది ఏదైనా తిరిగి ఏమవుతుంది? నాశితం చెందవలసిందే. దీంట్లో ఏమన్నా డౌట్ ఉందా? సృష్టించిన ప్రతిదీ ఏదో ఒక కాలంలో, ఏదో ఒక రోజు, ఏదో ఒక కారణంగా అది వీగిపోతుంది, విరిగిపోతుంది. మరి ఆ విషయాన్ని ఇలా తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి? పంచభూతాత్మక ప్రకృతిని గురించి నువ్వు ఆలోచించాలి. అందుకని పంచభూతముల పరివర్తన తెలిసియో, అందులో జరుగుతూ ఉండేటటువంటి మార్పులన్నింటినీ తెలుసుకొని తనువు లోపల అవి తరచవలయు. తన శరీరం లోపలికెళ్ళి తాను ఆలోచించుకొని, తనువు లోపలంటే నీ లోపల ఒకడు ఉన్నాడు కదా ఆలోచించేవాడు, వాడి దగ్గరికి వెళ్ళి అదే రెండో నేను, రెండో బ్రహ్మ, అక్కడికి వెళ్ళి నువ్వు జీవుడు, అక్కడికి వెళ్ళి నేనేంటి అని నువ్వు ఆలోచించావనుకో, ఈ పంచభూతాత్మక నిర్మాణం గురించి నీకు సులభంగా అర్థమైపోతుంది. సిమెంటు, గులక, ఇసుక ఇది కలిపితే కాంక్రీట్ అవుతుంది కదా. అలా దాంతో మనము ఏ ఏ విధమైనటువంటి పద్ధతిలో గోడలు కావాలన్నా మనము నిర్మించుకుంటూ ఉన్నాము. అట్లాగా ఈ శరీరం కూడా ఒక కాంక్రీట్ మాదిరి అన్నమాట. ఇది తయారైంది ఈ తిత్తి. ఈ విషయం నీకు ఎప్పుడు తెలుస్తుంది అంటే నువ్వు పంచభూతాత్మక పరివర్తనను నువ్వు తెలుసుకున్నప్పుడు. అందుకు మొత్తం మీద వేదం యొక్క సారమంతా కూడా వేదాంతంలో ఉన్నటువంటి మాట ఏంటి అంటే పంచభూతముల పరివర్తన తెలిసియు తనువు లోపల అవి తరచవలయు. మొదటి పాయింట్. ఈ నాలుగు పాయింట్స్ తెలుసుకుంటే కూడా చాలు, మనిషి తనకు తానుగా బ్రహ్మంగా ఎదిగిపోవచ్చు అన్నమాట. రెండవది సృష్టి ధర్మం భేదో స్వస్థానమది ఏదో. మొదటిదేమో ప్రకృతిని గురించి నీ పాంచభౌతికమైనటువంటి నిర్మాణం విధానం ఎలా తయారైంది అనేటటువంటిది నేర్చుకుంటావు. రెండవది సృష్టి ధర్మం భేదో స్వస్థానమది ఏదో అది అన్నదేదో అరయవలయో. సృష్టి ధర్మం ఏమి, దాని యొక్క ధర్మ నియతి ఎలా కొనసాగుతూ ఉంది, సృష్టి చక్రం, కర్మచక్రం, ధర్మచక్రం, ఈ మూడింటి యొక్క విధి విధానాలను నువ్వు తెలుసుకోవాలి. దానితో పాటు ఆత్మనాత్మల తావు ఆస్థానమెట్టిదో, ఆత్మ అనాత్మ, ఆత్మ ఏది అనాత్మ ఏది. ఇప్పుడు మన కంటికి కనిపిస్తూ ఉండేటటువంటి సమస్త ప్రపంచము ఆత్మ అనాత్మ. దృశ్యమానమైనది ఏదైనా అనాత్మే. మరి ఆత్మ అంటే ఏంటిది? దృశ్యమానమైతున్నటువంటిది ఏదైనా అనాత్మ అయినప్పుడు మరి భగవంతుడు కనిపించడా అంటే చూసే వాళ్ళకి కనిపిస్తాడు. అందుకని ఈ ఆత్మ అంటే ఎప్పటికీ మార్పు లేనిది, సత్యమైనది, నిత్యమైనది. నిన్న ఆత్మ యొక్క లక్షణాలన్నీ చెప్పుకున్నాం. కాబట్టి ఇది ఆత్మ, ఇది అనాత్మ. ఆత్మనాత్మల తావు ఆస్థానమెట్టిదో సూక్ష్మ ప్రజ్ఞతో దానిని తెలియవలయు. సకల జీవులలోన హిరణ్మయ గర్భం అని చెప్పా ఇందాక. సకల జీవులలోన చైతన్యమొకనాడు ఏ తావు చేరునో ఎరుగవలయు. సకల జీవులలోన చైతన్యమొకనాడు ఏ తావు చేరునో ఎరుగవలయు. ఏమని అర్థమైంది ఇప్పుడు మనకి దీంట్లో ఈ 4 పాయింట్స్లో? ఒకటి, తన శరీరము ఏంటి, అది ఎలా తయారయింది, నా లోపలికి నేను తరచి తరచి విచారణ చేసి మనము అహమయం కుతో భవతి చిన్వతః అయిపతత్యహం నిజ విచారణం, రమణ మహర్షి యొక్క ఉపదేశ సారం ఇది. దాంట్లోనే క్లియర్గా ఇచ్చాడు. కృతి మహోదదౌ పతన కారణం ఫలమ శాశ్వతం గతి నిరోధకం, అంటే ఈశ్వరార్పితం నేచ్ఛయాకృతం చిత్తశోధకం ముక్తి సాధకం అని. కాబట్టి నీ విధానాన్ని, నీ దేహ విధానాన్ని నువ్వు తెలుసుకోవాలి, నీ సృష్టి విధానాన్ని నువ్వు తెలుసుకోవాలి, ఆత్మ అనాత్మల తీరును తెలుసుకోవాలి. ఆ తరువాత సకల జీవులలో నా చైతన్యమొకనాడు ఏ తావు చేరునో ఎరుగవలయు. ఇవి 4 విధాలుగాన మనకు అర్థమైపోతే, ఈ 4 పాయింట్స్ని గనక మనం గురుముఖంగా నేర్చుకునేస్తే అప్పుడు నువ్వేమవుతావంట? మోక్షమనువార్ధి నిత్యంబు మునుగవలయు, మోక్షమనువార్ధి నిత్యంబు మునుగవలయు, కంటికందని ఘన దృష్టి కలుగవలయు, సద్గురార్యులు ఇవ్వక చూపురాదు, గురుని దయలేక అది తనకు గుర్తురాదు. ఇవన్నీ మనలో జరగాలంటే ఏం జరగాలి? గురుదేవుని దయ, పరమేశ్వరుని అనుగ్రహం రావాలి. పరమేశ్వరుని అనుగ్రహం మనకు రావాలంటే మనం ఏం చేయాలి? పరమేశ్వరునికి మన యొక్క సర్వాన్ని సమర్పించాలి. సమర్పించకపోతే కుదరదు. ఎప్పుడు సమర్పించాలి? ఎంతకాలం సమర్పించాలి? ఎంతసేపు పూజించాలి అంటే అనన్యాశ్చింతయంతో మాం.
అందరికీ తెలిసినటువంటి శ్లోకం, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఈ 4 పాయింట్స్ మొత్తము ఏ వేదాలు చదవక్కర్లేదు, ఏ ఉపనిషత్తులు చదవక్కర్లేదు, ఏ పురాణాలు కూడా చదవక్కర్లేదు. అన్నింటి చివర ఉండేటటువంటి వేదాంతం ఏమి అంటే రిజల్ట్స్. వేదాంతం అంటే రిజల్ట్స్, వేదం నుంచి మనం అందుకోవలసినటువంటి ఫలశ్రుతి. ఆ వేదాంతంలో ఉండేదే ఈ మాటలు. కాబట్టి నేను నన్ను నేను, నా దేహ విధానాన్ని నేను, నా దేహ తయారీ విధానాన్ని నేను తెలుసుకోవాలి. ఒకవేళ ఇప్పుడు ఈ ఫోన్ ఉంది, ఇది ఎలా దీనిని ఆపరేట్ చేయాలి అని నాకు తెలియకపోతే నేను ఈ ఫోన్ని ఆపరేట్ చేయగలనా? చేయలేను. ఇప్పుడు ఇక్కడ ఈ రికార్డింగ్ సిస్టమ్ ఉంది. ఈ రికార్డింగ్ సిస్టమ్ గురించి నాకేమన్నా తెలుసా? తెలియదు, మనకెవరికి తెలియదు. దాని గురించి తెలియకపోతే వాళ్ళు దానిని ఆపరేట్ చేయలేరు. అట్లాగా ప్రతి వస్తువు పట్ల దానికి ఒక ఆపరేషన్ ఉంటుంది. మరి మన శరీరపు ఆపరేషన్ ఎలా చేయాలో, మన దేహంలో ఉండేటటువంటి ఆ జ్ఞాత, మనసు, బుద్ధి, చిత్తం, అహం, ఆకాశ పంచకం, అంతరింద్రియాలు. రెండవది సమాన, వ్యాన, ఉదాన, ప్రాణ, అపాన. ఇవేంటిది? ప్రాణేంద్రియాలు. వీటిని ఏమంటాము? వాయు పంచకం అంటాము. శ్రోతం, త్వక్కు, చక్షు, జిహ్వ, గ్రాణం, ఇవి జ్ఞానేంద్రియాలు, అగ్ని పంచకం అంటాం. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధం, వీటినేమంటాము? పంచతన్మాత్రలు లేదా విషయేంద్రియాలు అంటారు. మరి చివరిది వాక్కు, పాణి, పాదం, ఉపస్థ, పాయువు. ఇవి 5 5 25 ఇంద్రియాలు ఈ శరీరంలో ఉంటూ ఈ శరీరాన్ని నడుపుతూ ఉన్నాయి. మరి ఈ ఇంద్రియాలను నడిపిస్తూ ఉన్నది ఎవరు? ప్రాణం. ఈ ప్రాణానికి దిక్కు లేదా రాజు లేదా ప్రభువు, ఈ ప్రాణానికి చేతనను ఇస్తూ ఉన్నది ఎవరు? స్కందశక్తి, స్కందుడు, వినాయకుడు. భూమి, శరీరము మనం ఫస్ట్ రోజు చెప్పుకున్నాం. శరీరం అంటే వినాయకుడు, మనలో ఉండే తెలిసే తెలివికి శక్తినిస్తూ ఉన్నటువంటి వాడు స్కందశక్తి. స్కందుడు ఒక్క క్షణం తన పనిని మానేస్తే ఎక్కడికక్కడ పండిన ఆకులు రాలిపోయినట్లు మనమందరం కూడా ఎక్కడికక్కడ రాలిపోతాం అన్నమాట, కుప్పకూలిపోతాం. ఆకులు ఎలా రాలిపోతాయి అలాగా. మరి ఈ జీవులన్నీ, ఈ ప్రాణులన్నీ ఎలా కదులుతూ ఉన్నాయి అని అంటే ఈ కదలడానికి కారణం ఆ స్కందశక్తి, దైవశక్తి, ప్రాణశక్తికి చేతననిస్తూ ఉన్నది. అందుకే సూర్యుడికి చంద్రుడికి కూడా చేతననిస్తూ ఉన్నది మరొకటి ఉన్నది, అదే పరిపూర్ణ పరబ్రహ్మం. ఆ శక్తితోటి, ఆ చేతనతోటి మనలోని ప్రాణము, మనలోని మనోబుద్ధి, ఇంద్రియాలు ఇవన్నీ పనిచేస్తూ ఉన్నాయి. ఈ ఆపరేషన్ విధానము నేర్చుకోకపోతే, నా గురించి నాకు తెలియకపోతే, నా లోపలికి నేను వెళ్ళకపోతే, నేననగ మేనుకా నని మానసమున ఎరుగ కొన్న మనుజులకెల్లన్ స్వ అనుభవ సిద్ధి దొరకదు తానగు పరమాత్మ నెరుగ తరమా వేమ. నేననగా ఈ మేను కానని మానసమున ఎరుగకున్న మనుజులకెల్లన్ స్వ అనుభవ సిద్ధి దొరకదు. మరి తానగు పరమాత్మ నెరుగ తరమా వేమ, తానే పరమాత్మ అయిని తాను తెలియడం ఎరగడం వీలవుతుందా? వీలు కాదే. మరి దీనికి మనిషిలో సంశయాలు ఎందుకు, సంకోచం ఎందుకు? ఇంత శుభ్రంగా, ఇంత క్లియర్గా, ఇంత బట్టబయలుగా భగవంతుని జ్ఞానం మనకు తెలుస్తూ ఉంటే, భగవంతుని జ్ఞానం ఎలాంటిది? సృష్టికి పూర్వము, సృష్టికి పరమందు. బ్రహ్మ ఈ జగత్తు మొత్తాన్ని ఈ విధంగా సృష్టించాడని ఇప్పటి వరకు రథసప్తమి నుంచి ఈ భూమి ఎలా తయారైందో, ఈ ప్రాణులు జీవులు తిరగడానికి, ఈ స్థావర జంగమాత్మక ప్రపంచం కదలడానికి, కదిలే ప్రపంచానికి కారణమవుతూ ఉన్నటువంటి కదలని శక్తి అంటే మనకు అర్థమైంది. కదిలే ప్రపంచానికి కారణమైనటువంటి కదలని శక్తి అంటే మనకు అర్థమైంది. ఇంత స్పష్టంగా భగవంతుని జ్ఞానం మన కళ్ళకు కట్టినట్లుగా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే కూడా ప్రతి మనిషికి సందేహాలే. దేవుడు ఉన్నాడా లేడా? దేవుడు లేకపోతే నువ్వే ఉండవు కదా. కదలడట పరమ పురుషుడు, కదలడట పరమ పురుషుడు, కదలిక మాయయట, అట్టి కదలికకేదో మొదలన పెద్దలు పల్కిరి, కదలనిదే కలదు లేదు కదలిక ఎనుచున్, కదలనిదే కలదు లేదు కదలిక ఎనుచున్. పదాలు బాగా అందంగా ఉంటాయి, కానీ విభజించి మనం అర్థం చేసుకోవాలి. కదలనిదే కలదు అంటే భగవంతుడే కలడు, లేదు కదలిక ఎనుచున్, నీ కదలిక అంతా కూడా మాయా. ఎట్ల మాయా? అద్దంలో కనిపిస్తూ ఉన్నటువంటి ప్రతిబింబము మాత్రమే. ఇంత స్పష్టంగా భగవంతుని జ్ఞానాన్ని మనం అర్థం చేసుకోవడం పక్కన పెట్టి, ఎంత సులభమైనటువంటి విద్య, అనన్యచేతాహ సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః కదా. నయేవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిగ్రన్ అస్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణి ఇంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. ఇలా బ్రహ్మవేత్తలు, బ్రహ్మజ్ఞానులు, గురువులు ఈ విధమైనటువంటి పద్ధతిలో ఉండాలి అని బోధిస్తూ ఉండినా కూడా ధర్మమునకు పిరికి తనమెన్నడును లేదు, సత్యవాక్కునకును చావు లేదు. ధర్మమునకు పిరికి తనమెన్నడును లేదు, సత్యవాక్కునకును చావు లేదు. మరి విశ్వనాథుని మ్రోల ఉండగా మనిషికి ఎందుకు దిగులు దండగా? సృష్టికర్త తాను, సృష్టి నీవు. సృష్టించినటువంటి సృష్టికర్త కదులుతాడా?
ఆయన కదలడు, భూమి కదలదు, మొక్కే కదిలి పెరిగి పైకొస్తుంది. మొక్కకు అందిస్తూ ఉండేటటువంటి శక్తిని భూమి ఇస్తుంది. భూమి కదలదే, మొక్క మాత్రం పెరిగి వచ్చేస్తుంది. ఇదే మనకు ఉదాహరణ. కాబట్టి కదలనటువంటి భగవంతుని శక్తిని మనం కనుక ఖచ్చితంగా మనం గ్రహించగలిగినట్లయితే భగవంతుని జ్ఞానాన్ని పొందడం చాలా సులభం. ఈ భూమి మీద మానవ జన్మ తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ మోక్షాన్ని పొందడం కూడా చాలా సులభం. ఇదే స్కాంద పురాణంలోనే భూదేవి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, స్వామి భూమండలాన్ని నువ్వు సృష్టించావు, బాగానే ఉంది, నాకు చాలా బరువైపోయింది స్వామి, నా భుజాలన్నీ నొప్పిగా ఉన్నాయి. ఎందుకు అంటే ఎట్టి దుష్కర్ముని నేను భరించదను గాని సత్యహీనుని మోవజాలననుచో. వామనావతారంలో వస్తుంది. నిజమే ఆనతిచ్చితివి నీవు మహాత్మక మహిని గృహస్థ ధర్మంబు ఇదియా అర్ధంబు కామంబు యశమని వృత్తియో ఎయ్యది ప్రార్థింప ఇత్తుననియు అర్ధలోభంబున అర్ధి పొమ్మనిటెట్లు పలికి లేదను కంటే పాపమెద్ది ఎట్టి దుష్కర్ముని నేను భరించదను గాని సత్యహీనుని మోవజాలననుచో పలుకదే తొల్లి భూదేవి బ్రహ్మతోడ సమరమందడ్గుదిరుగక చచ్చు కంటే మానధనులకు భద్రంబు మరియు గలదే. భూదేవి బ్రహ్మ దగ్గరికి వెళ్ళి ప్రతి నిత్యం బాధపడుతూ ఉందంట. ఏంటంటే నేను మొయ్యలేకపోతున్నాను. దేన్ని మొయ్యలేకపోతున్నాను? మనుషులలో ఉండేటటువంటి అజ్ఞానాన్ని కాలకూట విషంలాగా వాళ్ళలో ఎక్కి అజ్ఞానం, వాళ్ళు మూర్ఛ చెందిపోయి ఉన్నారు, వాళ్ళ స్వస్థితిని మర్చిపోయి ఉన్నారు. ఎట్లాగా? గాజు ఇంట కుక్క కలవలపడు రీతి, గాజు ఇంట కుక్క కలవలపడు రీతి అంటే ఏమంటారు, అర్థమైందా? గాజు ఇంటిలోకి కుక్క ప్రవేశిస్తే ఎటువైపు చూసినా మొరుగుతూ తిరుగుతుందట. అరే అనేకం ఏకం భవతి, ఏకం అనేకం భవతి. ఒక్క బ్రహ్మదేవుని లేదా బ్రహ్మం యొక్క శక్తి స్వరూపమే ఇన్ని రూపాలుగా ఉంటున్నాయి అని అనుకుంటూ ఉన్నప్పుడు నీకు రాగం ఎక్కడి నుంచి వచ్చింది, ద్వేషం ఎక్కడి నుంచి వచ్చింది, నీకు ఇన్ని అన్యాయాలు అక్రమాలు ఆరాటాలు పోరాటాలు చేయటానికి నీకేం కర్మ పట్టింది? అసలు నీ కర్మకు, మానవుని కర్తృత్వానికి, మానవుని కర్మకు, మానవుని ఆగడాలకు నాకు సంబంధం లేదు. మీ యొక్క కర్మలన్నింటినీ నేను సృజించడం లేదు అని ఆయన స్పష్టంగా చెప్తూ ఉన్నాడు కదా. గుణాగుణేషు వర్తంత, ఎవరి గుణాలు వాళ్లలోనే, ఎవరి ఇంద్రియాలు వాళ్లలోనే. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నా అనవాప్తం అవాప్తవ్యం వర్త ఏవచ కర్మణి. నేను ఎవ్వరి యొక్క కర్మలలోనూ నేను లేను, నా యొక్క పని ఎంతవరకు అంటే కేవలం అచలంగా ఉండడం. ఎప్పుడు? సృష్టికి పూర్వము, సృష్టికి పరమందు. ఇది కూడా వేదాంతంలో ఉన్న విషయమే. సృష్టికి పూర్వము, సృష్టికి పరమందు, సృష్టి ఉన్నప్పుడు సృజన లేక. సృష్టికి పూర్వము నువ్వు ఉన్నావు, అంతకుముందు ఏడికి పోయినావు? ఇక్కడే కదా ఉన్నావు, కాకపోతే రూపం లేదు. సృష్టికి పరము, సృష్టి మళ్ళీ కలిసిపోయిన తర్వాత కూడా హిరణ్య గర్భంలో ఆకాశ క్షేత్రంలో నువ్వు ఉంటూ ఉన్నావు. తిరిగి పునఃసృష్టి జరిగినప్పుడు, పురాణ లక్షణాల ప్రకారం ప్రతిసర్గ జరిగినప్పుడు, కల్పం అయిపోయిన ప్రళయం అయిపోయిన తర్వాత కల్పం జరిగినప్పుడు సర్గ సృష్టి క్రమంలో తిరిగి మళ్ళీ నువ్వు హిరణ్మయ గర్భం నుంచి ఎక్కడి నుంచి ఇప్పుడు మళ్ళీ వెనక్కి, నిన్న ఆరోహణ చెప్పుకున్నాం, ఇప్పుడు అవరోహణ. నిర్వికల్ప పరబ్రహ్మం నుంచి ఎక్కడికి వస్తావు? నిర్గుణంలోకి వచ్చి అవ్యక్త మూల ప్రకృతికి వచ్చి మహత్తుకు వచ్చి మహదహంకారం నుంచి అహం దగ్గరికి వచ్చి ఆకాశం నుంచి వాయువుకు వచ్చి వాయువు నుంచి అగ్నికి వచ్చి అగ్ని నుంచి నీటికి వచ్చి నీటి నుంచి వచ్చి భూమికి, ఆ విధంగా ఘనీభవించిన తర్వాత తిరిగి మళ్ళీ సకల కోటి జీవరాశులతో సమానంగా నువ్వు అనేక రకాల జీవులలాగా నువ్వు కూడా పురుడు పోసుకుంటూ ఉన్నావు, తిరిగిపోతూ ఉన్నావు. నువ్వు లేని సమయం ఎక్కడా? నువ్వు లేనిది ఎప్పుడు? కాకపోతే రూపం కనిపిస్తుంది, తిరిగి మళ్ళీ వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్ళిపోతుంది అంటే అవ్యక్తాదీని భూతాని వ్యక్త మధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేన తత్రక పరిదేవన. అంటే వ్యక్తం నుంచి అవ్యక్తంకి, అవ్యక్తం నుంచి వ్యక్తంలోకి, అంతవరకే కానీ నజాయతే మ్రియతే వా కదాచిత్ కదా. ఎప్పటికీ ఆత్మ భగవంతుడు దేవుడు ఎప్పటికీ పుట్టలేదు, చావలేదు. మరి అంత స్పష్టంగా భగవత్ శక్తి మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే, ఈ మైక్ ఇట్లే ఉంది అంటే కారణం దానికి భగవంతుని శక్తి. మన నోటి నుంచి మాట వస్తూ ఉంది అంటే కారణం దానికి భగవంతుని శక్తి. ఇంత స్పష్టంగా ఉన్నప్పుడు, భగవంతుడు కదలకుండా ప్రశాంతంగా ఉన్నప్పుడు, ఎప్పుడు సృష్టికి పూర్వము సృష్టికి పరమందు, సృష్టి ఉన్నప్పుడు సృజన లేక, సకల లోకంబుల సకల కాలంబుల సకల దేశముల చంచలము లేక, ప్రాగ్దక్షిణంబుల పశ్చిమోత్తరముల నాలుగు మూలల మీద నడుమ కింద అచలమై నిత్యమై ఆద్యంత శూన్యమై పరిపూర్ణమై బట్ట బయలుగాను ఏకమై ఉండు ఏ బాధ లేకయుండు అట్టి వస్తువు కేవలాత్మనగబడును. అది కదా కైవల్యము అంటే, అది కదా కైవల్య ధామము అంటే. అటువంటి కైవల్య పదాన్ని చేరుకోవడానికి ప్రతి మానవుడు స్కంద పురాణంలో ఉండే బ్రహ్మఖండంలో ఉండే జగదుత్పత్తి వివరాలను, తన ఉత్పత్తి వివరాలను, తన యొక్క దేహి తయారైనటువంటి విధానాన్ని, బ్రహ్మ సృష్టి విధానాన్ని, ఈ జగత్తు యొక్క చక్రాన్ని, జగత్తులో మానవుడు నియమం ప్రకారం మానవుడు ఆచరించవలసినటువంటి ధర్మాచరణ విధానాన్ని ప్రతి మనిషి ఆలోచించుకొని అవలోకించుకొని ఆచరించడం మొదలు పెట్టడం మనందరి యొక్క ధర్మం. ఈ 10% మానవులు ఈ skanda puranam బ్రహ్మఖండంలో చెప్పినటువంటి విధంగా కలియుగంలో ఒక పాదమే వచ్చింది అని చెప్పారు. కానీ ఇప్పుడు తిరిగి మనం కలియుగాంతంలోకైనా సరే తిరిగి మళ్ళీ కృతయుగం ప్రారంభమయ్యే కాలక్రమంలో కృతయుగం ప్రారంభమయ్యే సమయానికైనా సరే ఈ 10% తిరిగి 100%గా మారిపోవాలని ఒక్కొక్కళ్ళుగా ప్రతి ఒక్కరూ ధర్మాచరణకు పూనుకోవాలని. ఎప్పటికీ సత్యమే జయిస్తుంది, ధర్మమే జయిస్తుంది, ధర్మానికి విజయమే తెలుసు, అపజయం తెలియదు. కనుక ఆ ధర్మాచరణలో ఉండి భూదేవి భూమాత ఏడుపు, వరాహ పురాణం అంతా అదే ఏడ్చిందాం ఆమె అమ్మవారు. అటువంటి అమ్మవారి ఆలోచనకు ఆవేదనకు కూడా జవాబు చెప్పాల్సినటువంటి మనందరి బాధ్యత ఉంది. ఎందుకంటే ఆమె మనల్ని మోస్తూ ఉంది. భూదేవి లేకపోతే, ఘనీభవించినటువంటి భూదేవి ఇక్కడ లేకపోతే మనమంతా నీటిమయం అయిపోతాం. కాబట్టి భూదేవి ఒక శక్తిగా ఆమె యుక్తితో ఆమె భుజ స్కంధాల మీద మనందరినీ మోస్తూ ఉంది. కనుక ఈ భూభారంలో ఆమెకు మనం కష్టం కల్పించకుండా, ఆమెను ఇబ్బంది పెట్టకుండా, ఆమె వెళ్ళి బ్రహ్మతో చెప్పుకునేటటువంటి పరిస్థితి కాకుండా ఈ కృతయుగం ఆరంభం నాటికి, కలియుగం అంతమైపోయే నాటికి భూదేవి వెళ్ళి బ్రహ్మతోటి, స్వామి భూలోకంలో ఉండే మానవులందరూ ధర్మాచరణలో ఉన్నారు, ధర్మం అనేది ఇప్పుడు 4 పాదాల మీద నడుస్తూ ఉన్నది, నాకు ఇప్పుడు బాధ లేదు, నాకు చాలా సంతోషంగా ఉంది అని భూదేవి వెళ్ళి ఎట్టి దుష్కర్ముని నేను భరించదను గాని సత్యహీనుని మోవజాలననుచు అని చెప్పకుండా ఈ భూమండలం ఇలాగే నిత్యం నూతనంగా, ప్రపంచం విశాలం, ప్రకృతిలో వైవిధ్యం, మన ముంగిట ఆధ్యాత్మిక సామ్రాజ్యం, ఆత్మ జ్ఞానం, మరి మనలో సంపూర్ణత్వం. అటువంటి సంపూర్ణత్వాన్ని మనం అందుకొని చల్లని భూదేవి యొక్క చూపులు మనందరికీ ఉండాలని, ప్రకృతి పరిరక్షణ దిశగా మనం అడుగులు వేయాలని, సమాజంలో ఉండేటటువంటి సమస్త సమస్యలను సమూలంగా తొలగించే అంత శక్తిని ప్రతి మానవుడు పొందాలని ఆకాంక్షిస్తూ, అజ్ఞాన మూలహరణం జన్మకర్మ నివారణం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం గురుపాదోదికం పిభేత్ గురుపాదోద్ధితం తీర్థం పీత్వా త్రిపుటినాశనం సర్వద్వంద్వ వినాశం చ విద్యతేన పునర్భవం గచ్ఛాద్య పునరాగచ్చ మామకాభీష్ట సిద్ధయే గురోర్య కృపయా వీక్ష్యం పూజా స్వీకురు మత్కృతం.
అనేన సదృశం కార్యం నభూతం న భవిష్యతి. సర్వరోగ ప్రశమనం సర్వసంపత్ ప్రవర్ధనం సర్వాపమృత్యుశమనం కాలమృత్యు నివారణం సర్వజ్వరార్తిశమనం దీర్ఘాయుష్య ప్రదాయకం. మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం శాంతి శాంతి శాంతి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.